Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు కోడిగుడ్డు పొంగనాల రైస్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందు బౌల్ పెట్టుకొని 3 ఎగ్స్ కొట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా, కారం, పసుపు, సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి కొంచెం. ముందుగా కలిపి పెట్టుకున్న ఆ మిశ్రమం అంతా పొంగనాల్లాగా వేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అన్నీ ఇలాగా పొంగనాల టైప్లో వేసేసుకొని ఒక్క సెకండు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి మరోవైపు తిప్పుకోవాలి. రెండు వైపులా బాగా కాలేలా చూసుకోవాలి. లోపల ఉడకాలి కదా. ఇప్పుడు ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి అన్నీ. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. అందులో పోపు దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఒకసారి వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు టమాటా వేసుకోవాలి. అల్లం పేస్టు, టమాటా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ముందుగా ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా వీడియో ఎంత సింపుల్గా ఉందో. తప్పకుండా నచ్చితే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక నిమిషం మూత పెట్టుకోవాలి. మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఉంది కదా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.